మనలో చాలా మంది ఇతరుల జీవితాలను చూసి తమను తాము పోల్చుకుంటూ బాధపడుతూ ఉంటారు. కానీ ఈ కథ విన్న తర్వాత మీ ఆలోచన తప్పక మారుతుంది.
స్వామీజీ, నేను నల్లగా ఉన్నాను. అందరూ నన్ను చూసి దూరంగా వెళ్ళిపోతారు. నన్ను తరిమి కొడతారు. ఎవరు నన్ను ప్రేమించరు. నా జీవితం ఎందుకు ఇలా ఉంది? స్వామీజీ, ఏమైంది కాకి? ఎందుకు ఇలా బాధపడుతున్నావు? ఇంతకీ నిజంగా సంతోషంగా ఎవరు ఉన్నారో తెలుసుకోవాలనుకుంటే వెళ్ళి ఆ హంసను అడుగు. హంస, నువ్వు ఎంత అందంగా ఉన్నావు. నీ తెల్లని రంగు అందరినీ ఆకర్షిస్తుంది. ఖచ్చితంగా నువ్వు చాలా సంతోషంగా ఉంటావు కదూ.
హౌ కాకి, నా తెల్లటి రంగు నాకే సమస్యగా మారింది. నేను చాలా లావుగా కనిపిస్తాను. అందరూ రంగురంగుల పక్షులను చూసి మురిసిపోతారు. రామ్ చిలుకే ఉంటుంది.
రామ్ చిలుక, నువ్వు చాలా అందంగా ఉంటావు. నీ రంగురంగుల రెక్కలు అందరినీ ఆకట్టుకుంటాయి. ఖచ్చితంగా నువ్వు హ్యాపీగానే ఉంటావు కదా.
ఆగో కాకి, అందంగా ఉండడమే నాకు శాపంగా మారింది. నా అందాన్ని చూసి జనాలు నన్ను పంజరంలో బంధిస్తున్నారు. నేను ఎక్కడికి వెళ్ళలేను. నిజమైన హ్యాపీ లైఫ్ అంటే నెమలికే ఉంటుంది.
కా నెమలి, నువ్వే నిజమైన అందం. జనాలు నిన్ను ఎంతగా అభిమానిస్తారో చూడు. నువ్వు తప్పక సంతోషంగా ఉంటావు కదూ.
ఓ కాకి, నా అందం వల్లే నన్ను అడవిలో నుంచి పట్టుకుని జూలో పెట్టారు. ప్రజలు నన్ను చూసి మురిసిపోతారు, కానీ నాకు స్వేచ్ఛ లేదు. కానీ నువ్వు నువ్వు ఎక్కడైనా స్వేచ్ఛగా విహరించొచ్చు. అసలు నిజమైన హ్యాపీ లైఫ్ నీదే కాకి.
అప్పుడు కాకికి అసలు నిజం అర్థమైంది. ప్రతి జీవికి తన తన కష్టాలుంటాయి. ఇతరులతో పోల్చుకోవడం వల్ల మనసుకు బాధ తప్ప ఏమీ రాదు. నిజమైన ఆనందం మనలోనే ఉంది. ఇతరులతో పోల్చుకోవడం మానేసి మన జీవితాన్ని మనం ప్రేమించాలి. ఎందుకంటే మనకు ఉన్నది ఒక్కటే జీవితం. మీ జీవితం అందంగా ఉంది. దాన్ని ఆనందంగా గడపడం మీ చేతులలోనే ఉంది. కానీ మీకు నచ్చిందా? అయితే మా ఛానల్ Elevate Voice ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని స్ఫూర్తిదాయకమైన.